జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
గత పద్దెనిమిది రోజుల నుండి రిలే నిరాహార దీక్ష చేపడుతున్న సందర్భంలో మంత్రి పొన్నం కలిసి వినతిపత్రం అందజేశారు. మంత్రి సానుకూలంగా స్పందించి త్వరలో తమ సమస్యలను తీరుస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఇసుక రీచ్లో ఉపాధి కల్పించాలని ఆదివారం రోజున రిలే నిరాహార దీక్షలో హమాలీ సంఘం పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ వీణవంక మండలం కొండపాక మానేరు ఇసుక రీచ్లో ఉపాధి కల్పించాలని కోరుతూ హిమ్మత్ నగర్ గ్రామస్తులు పద్దెనిమిది రోజు నిరాహార దీక్షలో పాల్గొన్నారు. కొండపాక మానేరు నుంచి రెండు రీచ్ల ద్వారా ఇసుక తరలిస్తున్నారు. కాగా లారీలకు పరదాలు కట్టే పనులు కొండపాక గ్రామస్తులు చేస్తున్నారు. కొండపాక రెవెన్యూ పరిధిలో హిమ్మత్ నగర్ గ్రామం ఉంటుందని, మాకు సైతం పరదాలు కట్టి ఉపాధి పొందే పనులలో అవకాశం కల్పించాలని గత కొన్ని రోజులుగా ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ క్రమంలో అధికారులు ఎవరు స్పందించడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు ఇప్పటికైనా స్పందించి సమస్య పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మేము దీంతో పోరాడబట్టి నెల రోజులు నెల రోజుల నుంచి మా గ్రామస్తులం అందరం ఐక్యతగా ఈ ఇసుక లారీల మీద పరదలు కప్పడానికి, మరి గ్రామంలో ఉన్నటువంటి కొన్ని సమస్యల అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, మరి మిగతా విషయాలు అన్నిటి అన్నిటి గురించి కూడా సంబంధిత అధికారులకు మేము వినతి పత్రాలు ఇచ్చే నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. అయినప్పటికీ ఎవరు స్పందించకపోవడం, నిన్న మంత్రి గారిని కూడా కలవడం జరిగింది. మరి మంత్రి గారు కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది, న్యాయమైన కోరికలను ఉన్నాయి కాబట్టి అవి తప్పకుండా పరిష్కరించాలని మరి పొన్నం ప్రభాకర్ మంత్రి గారు కూడా లెటర్ ఎండర్స్ చేయడం జరిగింది. మరి రేపు కలెక్టర్ గారిని కలవబోతున్నాం. అదేవిధంగా మొన్న కూడా ఇది మైనింగ్ అధికారులు కూడా ఈ శిబిరాన్ని సందర్శించి మాతోనయ్యేటువంటి పనులను కూడా తప్పకుండా మేము చేస్తాం. ఈ మీ న్యాయపరమైన కోరికలు కాబట్టి, కాకపోతే ఎలాంటి గొడవలు లేకుండా మీరు చేయాలి. ఎలా
నిరే రిలే నిరాహార దీక్షకు పద్దెనిమిది రోజు సందర్భంగా హమాలి సంఘ కార్మికులం నిరసన తెలుపుచు మాకు ఉపాధి కావాలని ఇసుక గురించి పరదాలు కప్పడానికని కొండపాక మరియు హిమ్మత్నగర్ గ్రామం ఒకటే రెవెన్యూ పరిధిలో ఉంది కాబట్టి మాకు ఉపాధి కల్పించాలి. మాకు హిమ్మత్నగర్కు కొండపాక ఎస్సీ వాళ్ళు, గౌడ సంఘం, ముదిరాజ్ కులాలు, బ్రాహ్మణ, నాయి బ్రాహ్మణ కులాలన్నీ అనుసంధానం ఉండి మా గ్రామంపై ఆధారపడి బతుకుతున్నారు. మేము అదే లారీలపై పరదలు కప్పుదామంటే మాకు ఎలాంటి స్పందన మాకు వ్యతిరేకిస్తున్నారు కాబట్టి మాకు ఉపాధి కావాలని ప్రజాప్రతినిధులను, అధికారులను కోరుచున్నాము. ఇప్పటికి పద్దెనిమిది రోజు అయినా మమ్మలను రేపు మాపు అనుకుంటా ఇట్నే వచ్చి మైనింగ్ అధికారులు, ప్రభుత్వ అధికారులు అందరూ వచ్చి అయినా మమ్మల్ని మాట్లాడుచు చేస్తామనుకుంటా అట్నే పోతున్నారు.